హాయ్ అండి అందరికీ, welcome back to Bhavan vlogs. వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసం అయితే నేను చేసి చూపిస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో అందరూ సింపుల్గా చేసుకునే విధంగా అయితే నేను చేసి చూపిస్తున్నాను అనమాట. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూపిస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అండ్ పిరికెడు బెల్లం వేసుకొని బాగా కరిగించుకోవాలి. ఇది కరిగించుకునే లోపు నేనైతే అందులోపు బియ్యం పిండిని అయితే పట్టి జల్లెడ పట్టేసుకున్నాను. 1 డే ముందు బియ్యం నానబెట్టేసుకొని నెక్స్ట్ డే రోజు అది మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ మొత్తం వడకట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నాక దాన్ని జల్లించుకోవాలి. బాగా జల్లించుకొని ఇలా బియ్యం పిండిని తీసుకొని అదొక 2.5 కప్స్ అన్నా లేకపోతే 1.5 కప్స్ అన్నా మనకి ఎంత పడుతుందో పాకానికి తగ్గట్టు ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అది చల్లగా అయ్యాక మనం ఇలా బాగా పిండిని ఇలా చేతితో ఇలా బాగా కలిపేసుకొని పిసుక్కోవాలి. ఇలా పిసికేసుకున్నాక మనం దీన్ని ఇలా ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ మరి పెద్దవి చేయకుండా ఇలా చిన్న చిన్న ఉండ్రాళ్ళని చేసుకోవాలి. అండ్ దీంతోనే మనం తాలికలు కూడా చేసుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా సింపుల్గా తాలికలు కూడా చేసుకోవచ్చు. ఇలా ఇవన్నిటిని ఈ పిండిని ముద్దని మొత్తాన్ని ఇలా చేసేసుకోవాలి. ఉండ్రాలు కానీ మళ్ళీ తాలికలు కానీ రెండింటిని ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇంకోవైపు ప్రాసెస్లో అయితే ముందుగా హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాక శనగపప్పును తీసుకోవాలి. శనగపప్పు అండ్ సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. కొబ్బరి ముక్కలు అండ్ జీడిపప్పు అండ్ కిస్మిస్ ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాక ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా హాట్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ పోసేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె పెట్టేసుకొని అందులో తగినంత వాటర్ పోసేసుకొని బాగా ఉడికినాక మనం ఇందులో ముందుగా నానబెట్టేసుకున్న శనగపప్పును కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. శనగపప్పు అనేది ఇలా బాగా ఉడికిపోయాక మనం ఇందులోనే 1 కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు వేసుకొని బెల్లం అనేది బాగా కరిగించుకోవాలి. ముద్ద ముద్ద ఉండకుండా పాకానికి వచ్చినట్టు ఇలా బాగా మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయినాక మనం ఇందులోనే ముందుగా ఉండ్రాలు చేసుకున్నాం కదా, వాటన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకోవాలి, లేదంటే మనం తాలికలు కూడా చేసుకున్నాం కదా అవి విరిగిపోతాయి అన్నమాట. ఇలా అన్నిటిని వేసుకున్నాక మనం గెంటతోటి ఇలా ఒకసారి చిన్నగా కలుపుకోవాలి. మరీ స్పీడ్గా తిప్పేయద్దు, అవన్నీ విరిగిపోతాయి అన్నమాట. అందుకని చిన్నగా ఒకసారి ఇలా కలిపేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికాయా లేదా అని చెప్పి మనం ఒక ఉండ్రాన్ని తీసుకొని ఇలా ఇలా కట్ చేసి చూస్తే మెత్తగా పోతుంది. మనం ముందుగా పిండి ముద్దను కలుపుకున్నాం కదా, అది ఇందులో కలిపేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే అది దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోనే జీడిపప్పు, కొబ్బరి ముక్కలు అండ్ కిస్మిస్లు వేసుకొని వేయించుకోవాలి.
ఇది ఉడికిపోయింది కదా, దగ్గర పడేదాకా కొద్దిసేపు చల్లారేదాకా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చల్లగా అయిపోయాక మనం ఇందులో పూర్తిగా చల్లగా అయినాక మాత్రమే ఇలా 1 కప్పు పాలు పోసుకొని ఇందులోనే మనం ముందుగా
నేతిలో వేయించింది కూడా ఇందులో వేసుకోవాలి.
నెయ్యితో కానీ నూనెతో కానీ వేయించుకున్న జీడిపప్పులు అవి ఇలా వేయించుకొని తిప్పేసుకొని పెట్టేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.